చాలామంది మనల్ని అడుగుతుంటారు, ఏమడుగుతుంటారంటే ఈ క్రైస్తవత్వము అనేటువంటిది మీరు ఎక్కడి నుంచో, అంటే లేకపోతే ఇంగ్లాండ్ నుంచో, లేకపోతే ఐరోపా నుంచో, అమెరికా నుంచో మీరు దిగుమతి చేసుకున్న మతము అని మిమ్మల్ని అందరినీ అంటుంటే చాలామంది ఏం చేస్తున్నారు చెప్పండి? ఏం చేస్తున్నారు? ఏం చెప్పాలో అర్థం కాక, అరే మనం ఎందుకు ఊరికే ఆ మతాన్ని పట్టుకొని ఎలాడుతున్నాం, ఇక్కడ మనకు మతం ఉంది కదా అనుకుంటున్నాం. ఈనాడు మనల్ని అందరినీ కన్ఫ్యూషన్ చేసే ప్రశ్నలోకి జనాలు తీసుకొని వస్తుంటున్నారు. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం చాలామంది క్రైస్తవులను ఒక కన్ఫ్యూషన్లోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉంది. మీ మతము ఐరోపా నుంచో, లేకపోతే ఇంగ్లాండ్ నుంచో, లేకపోతే అర్థమైందా అమెరికా నుంచో దిగుమతి చేసుకున్న మతం మాది చెప్పండి. మీరు వినలేదా ఈ కాలం, ఈ మధ్యకాలంలో వింటున్నారా లేదా? మాది సనాతన ధర్మము, సనాతన మతము, మాది వేల సంవత్సరాల నుంచి కోట్ల సంవత్సరాల నుంచి ఉండేది, మీది నిన్న మొన్న వచ్చింది. భారతదేశంలో ఉన్నటువంటి సనాతనమైనటువంటి మతము, సనాతనమైనటువంటి ధర్మము ఏది అని మీరు అను అని మనం తెలియజేసుకుంటే జ్ఞాపకం చేసుకోండి. క్రీస్తు శకము యాభై ఎనిమిదిలోనే తోమా మన దేశానికి వచ్చాడు. క్రీస్తు శకము యాభై ఎనిమిదిలోనే తోమా మన దేశానికి వచ్చాడు. తోమా మన దేశానికి వచ్చి ఈ దేశంలో క్రైస్తవత్వాన్ని ప్రకటించాడు. అంతకు మునుపు మన దేశంలో ఏ మతము ఉన్నట్టుగా రుజువులు లేవు చరిత్ర ప్రకారం. ఏ మతము సాంప్రదాయాలు ఉన్నాయి, లేవని చెప్పడం లేదు, సాంప్రదాయాలు ఉన్నాయి, ఏ మతము లేదు. ఈ దేశంలోకి మొట్టమొదట వచ్చిన మతము లేకపోతే ఏంది అని అంటే క్రైస్తవత్వమే, క్రైస్తవత్వమే. గమనం చేయండి, దేవుని యొక్క వాక్యం మన జ్ఞాపకం చేసేది ఏంది అని అంటే ఇది ఐరోపాలోనో లేకపోతే అమెరికాలోనో మొట్టమొదట పుట్టింది కాదు. అమెరికా చరిత్ర ప్రకారము కొలంబస్ అమెరికాను కనుక్కున్నది పదహారో శతాబ్దంలో. అంటే పదహారో శతాబ్దం వరకు అమెరికా లేదు, అమెరికాలో క్రైస్తవులు లేరు, అమెరికాలో దేవుని యొక్క వాక్యం లేదు. గమనం చేయండి, అంతకంటే ముందే దేవుని యొక్క వాక్యం మన దేశంలో ఉంది. నేను మొన్ననే అంటే లాస్ట్ ఇయర్ సెప్టెంబర్లో, సెప్టెంబర్ నుంచి సెప్టెంబర్ అక్టోబర్ దాదాపు నెలకు పైన నేను ఇంగ్లాండ్ దేశంలో పరిచర్యకి వెళ్ళాను. లండన్లో దాదాపు యూకేలో, యునైటెడ్ కింగ్డమ్లో నేను దాదాపు దాదాపు పది పన్నెండు ప్లేసెస్లో పరిచర్య చేయడానికి నేను వెళ్ళొచ్చాను. గమనం చేయడం ఏంటంటే అక్కడ తొమ్మిదో శతాబ్దంలో దేవుని యొక్క వాక్యం ప్రవేశించింది. తొమ్మిదో శతాబ్దంలో అమెరికాలోనేమో పదహారవ శతాబ్దంలో ప్రవేశించింది, లండన్లోనేమో తొమ్మిదో శతాబ్దంలో ప్రవేశించింది, మన దేశంలో అంతకంటే ముందు ప్రవేశించింది. గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఇదేదో లేకపోతే దిగుమతి చేసుకున్న మతమో లేకపోతే మనకు తెలియని విషయమో కాదు. ఇవన్నీ మనం ఎందుకు ఆన్సర్ చేయలేమంటే దేవుని యొక్క వాక్యం సరిగా తెలియకపోవడం వల్లనే.